తిమ్మాపూర్ మండలంలోని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ధాన్యం కొనుగోలు కేంద్రాలను దాదాపుగా అన్ని ప్రారంభించడం జరిగింది. రైతులు ధాన్యాన్ని ఇక్కడ ఏమాత్రం ఇబ్బంది లేకుండా వాళ్ళు అమ్ముకోవచ్చు. అదేవిధంగా రైతులు మహిళలను ఐకేపీ సెంటర్ల ద్వారా కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. మహిళలను కోటీశ్వరులు చేయాలని మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారంగా ఇక్కడ తిమ్మాపూర్ మండలంలో చాలా వరకు కూడా డీసీఎంఎస్ కన్నా, ప్యాక్స్ కన్నా ఐకేపీ సెంటర్లకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదైతే గిట్టుబాటు ధర 2320 రూపాయలు, దానికి అదనంగా సన్నం బియ్యానికి 500 రూపాయల బోనస్ ఇస్తూ ఉన్నాం. కాబట్టి రైతులు తొందరపడి ప్రైవేట్ వాళ్లకు, రైస్ మిల్లర్లకు అమ్ముకోకుండా ప్రభుత్వ ఏదైతే ఏర్పాటు చేసిందో ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వాటికే వాళ్ళు తీసుకొస్తే బాగుంటుంది. డబ్బులు కూడా 24 గంటల్లో వాళ్ళ అకౌంట్లో జమ అవుతూ ఉన్నాయి. ట్రక్ షీట్ ఇమ్మీడియట్గా ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషన్ ఉన్నది, రైస్ మిల్ అలాట్మెంట్ కూడా జరిగింది. కాబట్టి ఈ యొక్క సదుపాయాన్ని రైతులు ఉపయోగించుకొని 40 కిలోల 600 మంచిగా పట్టిన వడ్లన్నిటికి కూడా 40 కిలోల 600, తరుగు లేదు, కోత లేదు. ఎక్కడైనా తరుగు పేరు మీద కోత పెడితే ఎక్కువ తీసుకుంటే ధాన్యాన్ని మీరు ఇమ్మీడియట్గా సివిల్ సప్లై ఆఫీసర్ కానీ కంప్లైంట్ చేయొచ్చు, ఇంకెవరికైనా కూడా కంప్లైంట్ చేయొచ్చు. రైతులు ఏ విధమైన మోసాలు పోకుండా రైతును నిజంగా కూడా ఆదుకోవాలన్న ఉద్దేశంతోనే ఈరోజు సన్న బియ్యానికి 500 రూపాయల బోనస్ పెట్టినాం. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రైవేట్ మిల్లర్ల వైపు చూడకుండా ప్రభుత్వం మీకు ఇస్తున్నది కాబట్టి తప్పకుండా దీన్ని ప్రోత్సహించాలని కూడా కోరుతున్నాం.